హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో వేసవికాలం వచ్చింది అంటే పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లల్లా మారిపోయి ఎంతో ఇష్టంగా తినే ఐస్ క్రీమ్ని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పెద్ద ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. కస్టర్డ్ పౌడర్ ఉంటే చాలు, మంచి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అచ్చం బయట కొన్న ఐస్ క్రీమ్ లాగే ఉంటుంది. ఇంక ఈ ఐస్ క్రీమ్ని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఇంక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు కూడా మిల్క్ పౌడర్ తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో పావు కప్పు వరకు పాలను వేసుకొని ఉండలు అనేది లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకోవాలి. పాలు బాగా మరిగి 2 నుంచి 3 పొంగులు వచ్చే వరకు మరగనివ్వాలి. ఇలా పాలు 2-3 పొంగులు వచ్చిన తర్వాత కస్టర్డ్ మిక్స్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వెంటనే కలుపుకోవాలి, లేదంటే ఉండ కట్టేస్తుంది. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కస్టర్డ్ మిక్స్ ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేటప్పుడు హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకోవాలి. మంట లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. ఇలా పంచదార పూర్తిగా కరిగిన తర్వాత 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఐస్ క్రీమ్ అనేది లోపల ఐస్ అనేది ఫామ్ అవుతుందండి, క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది. కస్టర్డ్ మిక్స్ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన ఈ మిక్స్ని బౌల్లో వేసుకొని మూత పెట్టి 1 అవర్ పాటు ఫ్రీజర్లో ఉంచాలి. 1 అవర్ తర్వాత ఈ కస్టర్డ్ మిక్స్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీ దగ్గర హ్యాండ్ బీటర్ ఉంటే హ్యాండ్ బీటర్తో అయినా బీట్ చేసుకోవచ్చు. అమూల్ ఫ్రెష్ క్రీమ్ అండి 200 ml వరకు వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ కనుక లేకపోతే హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర మిల్క్ పౌడర్ కూడా లేకపోతే హాఫ్ లీటర్ పాలని పావు లీటర్ అయ్యే వరకు మరిగించి పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ మిక్స్ని బౌల్లో వేసుకొని మూత పెట్టి 7 నుంచి 8 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. నేనైతే నైట్ చేసుకున్నానండి. ఓవర్ నైట్ అయితే ఫ్రీజర్లో ఉంచేసాను. ఓవర్ నైట్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, ఐస్ క్రీమ్ అయితే సెట్ అయ్యింది. స్కూపర్ని ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకొని స్కూప్ అవుట్ చేసుకుంటే సరే. అంతే అండి, super delicious ice cream ready. చాలా సింపుల్ కదా, టేస్ట్ మొత్తం చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంతే సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సౌజన్య శ్రీనివాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.